నమో బుద్ధాయ. జై మహాత్మా జోతిరావు ఫూలే, జై బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్. ఇప్పుడు మహాత్మా ఫూలే గారి పుస్తకం గులాంగిరి నుండి 11వ అధ్యాయం తెలుగు అనువాదం చదివి వినిపిస్తాను. జాతి మత కుల విభేదాల వల్ల సమాజానికి హాని జరుగుతుంది అనేది 11th chapter title. కులమతాల వ్యవస్థ మానవత్వానికి హానికారకమే కాకుండా మనుష్యుల మధ్యన అడ్డంకులను సృష్టిస్తుంది. ఇది యుద్ధాలలో ఫలితాల ప్రకారం మనుష్యులను విభజించడమే అయితే, ఇది మనుష్యుల హక్కులను, అవసరాలను పరిమితం చేస్తుంది. ఇంకా అసమానతను మూలాల నుంచి ప్రోత్సహిస్తుంది. సామాజిక వైషమ్యాలకు, సామాజిక అణచివేతలకు ముఖ్య కారణంగా ఫూలే మహాత్ములు తలిచారు. ఈ ఆచారం మనుషులను ఒకరి నుండి ఒకరిని వేరు దూరం చేస్తుంది. మనుషుల మధ్య ద్వేషము, అవిశ్వాసము, సంఘర్షణలకు మూలం అవుతుంది. ఈ జాతి కులాచారాలు సమాజంలో ఒక అబద్ధపు నమ్మకం. కొన్ని కులాలు జన్మత శ్రేష్టమైనవి, కొన్ని కులాలు హీనమైనవి అనే అబద్ధపు నమ్మకాన్ని బలపరుస్తూ ఉన్నాయి. ఇది అబద్ధమే కాదు, మోసం కూడా. అందరు మనుషుల యొక్క సామర్థ్యం, గౌరవం, అధికారము వారి వారి ప్రవర్తన, చరిత్ర మీద ఆధారపడి నిర్ణయించబడతాయి. జాతి కుల విభేదాలు సమాజంలో అధిక సంఖ్యాకులను విద్యకు దూరం చేసి బురదగుంటలలోకి నెట్టివేయబడ్డారు. ఈ కుల వ్యవస్థ వారి మాట్లాడే స్వేచ్ఛను హరించి వేస్తున్నది. అధిక సంఖ్యాకుల కలలను తొక్కివేస్తున్నది. వారిని సమాజం నుండి బయట నెట్టివేస్తున్నది. ఈ కుల వైషమ్యాల నుండి దూరం చేయడానికి అధిక సంఖ్యాకులకు విద్య, చైతన్యము అవసరమని మహాత్మా ఫూలే వివరించారు. సమాజంలో సమానత్వం ఉండాలంటే ప్రజల మధ్య శాంతి మరియు సహజాత్యము అవసరమని సెలవిచ్చారు. కులాల పేరుతో సృష్టించబడ్డ విభేదాలు మానవత్వానికే అవమానకరం.
ఈ కులాల విధానం మనుష్యులను చెడు పరంపరలలోకి, చెడు విధానాలలోకి, అంధవిశ్వాసాలలో కొట్టు మిట్టాడుకునేలాగా చేసింది. ఇది సమాజ అభివృద్ధి మార్గాలలో మానవుల స్వాతంత్ర్యానికి అడ్డంకులను సృష్టించింది. అందరు మనుషులకు సమానమైన అవకాశాలు లభించి సమాజం అభివృద్ధి చెందాలంటే, సమాజంలో న్యాయం స్థాపించబడాలంటే జాతి కుల అంతరాలకు అంతం పలకాలని మహాత్మా ఫులే స్పష్టపరిచారు. ఈ పోరాటం ఏదో ఒక కులానికి సంబంధించినది కాదు, పూర్తి మానవ సముదాయానికి సంబంధించినది. ఇందులో ప్రతి పౌరునికి సమానమైన అధికారము, గౌరవము, స్వాతంత్ర్యము లభిస్తుంది. జై బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్, జై మహాత్మా జ్యోతిరావు ఫూలే. నమో బుద్ధాయ.